కొంచెం గట్టిగా చేతులు పైకెత్తండి. We want, we want, we want, we want, we want, we want, we want. కూటమి ప్రభుత్వం కడుగు కొడుతున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ఈ రోజున మార్గాని భరత్ రామ్ గారు దీనిపై కోర్టు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి విషయాన్ని అందరినీ అన్ని కూడా చెప్పమని చెప్పేసి నేను కోరుతున్నాం. Thank you.
20వ తారీఖున కూటమి ప్రభుత్వం వారు ఎండీ వ్యవస్థను రద్దు చేస్తూ ఓ జీవో ప్రకటించడం జరిగింది. ఆ జీవో నిరసనగా మేము కలెక్టరేట్ దగ్గర కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మన జిల్లా వ్యాప్తంగా. అప్పుడు మా దగ్గరికి ఏ నాయకులు రాలేదు. ఆ రోజున మేము పిలకపోయినా మా దగ్గరికి వచ్చి మాకు సాగిభావం తెలిసిన మార్గాని భరతరామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మా మనోధైర్యాన్ని నింపారు మా మార్గాని భరతరామ్ గారు. అదే మాదిరిగా మా గుత్తుల మురళీధర్ అన్నయ్య కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విజయవాడ మా కోర్టు వచ్చి హైకోర్టు వరకు కూడా హైకోర్టు మా దగ్గర ఉండి ప్రతిదీ కూడా మాకు తెలియని విషయాలు కూడా తెలియపరిచి లాయర్ గారితో మాట్లాడి కోర్టు పరిచయం చేసి మొత్తం కోర్టులో కేసు వేయడానికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన రాజమండ్రి తరఫున ఈ కోర్టులో కేసు వేయగలిగామంటే అది ఈ క్రెడిట్ అంతా కలిపి మా మార్గాని భరతరామ్ గారికి, గుత్తుల మురళీధర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అదే మాదిరిగా ఈ రోజునే ఉదయం లాయర్ గారు ఫోన్ చేయడం జరిగింది. ఎవరైతే మీ నలుగురు ఎండీలు వేశారో మిగతా వాళ్ళకి పేపర్లు కూడా ఇవ్వండి, మీకు 100% న్యాయం జరుగుద్ది అని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మాకు జన్మనిస్తే ఎండీ వ్యవస్థకే మాకు పునర్జన్మనిచ్చిన మా మార్గాని భరతరాముడి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మరి మొత్తము ఏ రకంగా చూసుకున్నా ఏ వర్గాలు కూడా సంతోషంగా లేరు. సంవత్సర కాలంలో చూసినట్టయితే ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంతమంది పొట్టలు కొడతా ఉన్నారో ఇవాళ మనకు కనబడతా ఉంది. వాలంటీర్స్ పిల్లలకి ఏ రకంగా మాయమాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి ఎలక్షన్స్ లో వాళ్ళని ఏ రకంగా వాడుకుని మోసం చేశారో సుమారుగా 4 లక్షల మంది కుటుంబాలని వాలంటీర్స్ కి భవిష్యత్తు లేకుండా చేసిన ఈ కూటమి ప్రభుత్వం. మరి ప్రతి చోట కూడా చూస్తే ఇవాళ రేషన్ సరఫరా చేసే ఎండియు ఆపరేటర్స్ వీళ్ళు ఏం తప్పు చేశారండి నాకు అర్థం కాలే. ఎండియు ఆపరేటర్స్ ని వీళ్ళని విధుల నుంచి తప్పిస్తూ బహిష్కరిస్తూ ఇవాళ నిర్ణయం తీసుకున్నారు. మరి ఎంత అన్యాయం అండి. ఇప్పుడు నేను ఒకటే చెప్తా ఉన్నా, అక్రమాలకి ఏవైతే పాల్పడుతున్న ఘటనలు జరుగుతా ఉన్నాయో ఒక పక్కన రేషన్ డీలర్లు, ఇంకో పక్కన ఎండియు ఆపరేటర్లు ఉంటే ఒకరిపైన ఒకరికి చెక్ ఉంటా ఉంటది. ఒకరిపైన ఒకరికి నియంత్రణ చేసుకుని ఎక్కడా కూడా అవకతవకలు జరగకుండా ఉండే విధంగా ఈ ఎండియు ఆపరేటర్స్ పనిచేస్తారు. ఎందుకంటే రేషన్ డిపోల దగ్గర నుంచి ఎక్కడైనా అక్రమాలు జరుగుతున్నాయంటే వీళ్ళు చెక్ పెడతారు. ఒకవేళ వీళ్ళ దగ్గర నుంచి ఏదైనా అక్రమాలు జరుగుతున్నాయనంటే రేషన్ డీలర్లు చెక్ పెడతారు. ఈ వ్యవస్థ చాలా అద్భుతమైన వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కూడా. ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులకి ఈ యొక్క రేషన్ డిపోలు సుమారుగా నాకు తెలిసి 29,000 పైచిలకు రేషన్ డిపోలు ఉన్నాయి. ఇంకొక 6,000 పెంచుతా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఈ రేషన్ డిపోల్ని వాళ్ళు జేబులు నింపుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే నాకు తెలిసి చాలా చోట్ల నా నోటీసు కూడా వచ్చినాయి, ఏదైతే రేషన్ డిపో కావాలని అంటే 5 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇంకా రాబోయే ఇంకొక 6,000 డిపోల్ని రిలీజ్ చేయబోతా ఉన్నారని తెలుస్తా ఉంది. అంటే ఈ ఎమ్మెల్యేలు ఎక్కడా కూడా వదలట్లా. అంటే ఇంత దారుణంగా వ్యవస్థ ఇప్పుడు దాకా మేము చూడలేదు కూడా. మరి ఇంత దారుణమైన వ్యవస్థలో ఇవాళ ఎండియు ఆపరేటర్లు, అదే విధంగా వాళ్ళ హెల్పర్స్ వీళ్ళిద్దరూ చూసుకుంటే సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 18,600 మంది వస్తా ఉన్నారు. అంటే 18,600 కుటుంబాలకి ఇవాళ కూటమి ప్రభుత్వము అన్యాయం చేస్తా ఉంది. ఇవాళ మేము దీన్ని పూర్తిగా నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎండియూలే కాదు, మొత్తం అన్ని వర్గాల ప్రజలు కూడా ఆందోళనకి రావాలని పిలుపునిస్తా ఉన్నాము. ఎందుచేతనంటే ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఏ ఒక్క హామీ నిలబెట్టుకున్నారు ఈ సంవత్సర కాలంలో అని మేము ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇవాళ దీన్ని ఛాలెంజ్ చేస్తూ ఎండియు ఆపరేటర్లని విధుల నుంచి బహిష్కరిస్తున్న విషయాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో నిన్న కాక మొన్న హైకోర్టులో సుప్రీంకోర్టు హైకోర్టులో జస్టిస్ గారు మరి దాన్ని బెంచ్ మీదకి తీసుకురావడం జరిగింది. తీసుకువచ్చిన తర్వాత ఆగమేఘాల మీద ఈ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఒక 25-30 మంది లాయర్లు వచ్చేసి అక్కడ హైకోర్టులో వాళ్ళు కూడా హైకోర్టు జడ్జి గారిని కోరడం జరుగుతుంది. వారు కూడా సమంజసమైన పాయింట్ కూడా లేవనెత్తారు. ఇంకా 18 నెలలు కాల వ్యవధి ఉన్నప్పుడు మరి ఏ రకంగా వీరిని తొలగిస్తారు అని చెప్పేసి మరి హైకోర్టు వారు కూడా ప్రశ్నించడం జరిగింది. అదే కాకుండా వాళ్ళు మళ్ళీ చెప్పారు పాలసీ మ్యాటర్ అని చెప్పారు. దీనివల్ల గవర్నమెంట్ కి ఇంకా ఆదాయం సుమారుగా 1000 కోట్ల రూపాయల ఆదాయం మిగులుతుందని వాళ్ళు ఏదో పాయింట్స్ చెప్పారు. అయినప్పటికీ కూడా నేను చెప్తా ఉన్నా, ఇవాళ ఎండియు ఆపరేటర్స్ ప్రజల సౌకర్యార్థము వాళ్ళు డోర్ డెలివరీ చేసే కార్యక్రమం, వీధి చివర వస్తే అందరూ కూడా వచ్చి రేషన్ కలెక్ట్ చేసుకునే పరిస్థితులు, చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ ని ఇవాళ రద్దు చేస్తా ఉన్నారు. ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ హైకోర్టులో కూడా వాళ్ళు ప్రభుత్వం లాయర్లు కూడా వాళ్ళు కోరింది ఏంటంటే ఇంకా మాకు 3 వారాల పాటు కాల వ్యవధి కావాలి, వీళ్ళు కూడా మేము దారి చూపిస్తాము అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. అప్పుడు
ఎండి ఆపరేటర్స్ అందరికీ కూడా మేము అండగా ఉంటున్నాము. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో మరి ప్రజల వద్దకే పాలన అని, మరి ప్రజలు ఇబ్బంది పడకుండా మరి రేషన్ ఇంటింటికి తీసుకెళ్లి ఇచ్చే విధానం నుంచి ఈ రోజు మళ్ళా మరి గత ప్రభుత్వంలో ఏదైతే వాళ్ళు ప్రతి ఒక్క రేషన్ షాప్ దగ్గర వాళ్ళు బుక్స్ పెట్టుకుని మా బుక్ వచ్చింది, మా బుక్ వచ్చిందని మరి దెబ్బలాడుకునే విధంగా మరి ప్రజలు ఆ రోజు ఎంత ఇబ్బంది పడ్డారో మనం అందరం చూసాం. అది కాకుండా చక్కగా ఒక వ్యాన్ వచ్చి వీచి ఆపి చాలా వాళ్ళకి అందుబాటులో మరి రైస్ పంపిణీ జరుగుతుంటే ఈ రోజు ఏదో జరిగిపోతుందని చెప్పి మరి అనేక రకమైన అభియోగాలు వాళ్ళ మీద వేసి వాళ్ళు తీసేసేయడం అసలు ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎండిఓలు ఖచ్చితంగా మేమందరం కూడా వాళ్ళందరికీ కూడా మేమందరం కూడా వాళ్ళు చేసే పోరాటానికి అందరూ కూడా సహకరిస్తామని చెప్పి, ఎందుకంటే ఈ రోజు ప్రజల వద్దకే పాలన నుంచి మళ్ళా పాత సిస్టమ్ తీసుకెళ్లిపోయి మరి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా వాళ్ళు చేసేది ఏది ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థ తీసేశారు. అదే విధంగా మరి ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి బాధ అంటే ఒక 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 సచివాలయం ఉండేది, ఇప్పుడు అది కూడా తీసేసి ఈ రోజు ఎండిఓలు ఇంతమందిని మరి ఆ రోజు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మరి ఈ రోజు ఏ రకంగా ప్రజలు మోసం చేసి ఈ రోజు వాళ్ళకి ఏ రకంగా కూడా ఈ రోజు వాళ్ళని నిరుద్యోగులు చేసే విధానంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ.